ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, ఎవరికి ఎటువంటి లోటు లేకుండా సర్వదా అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్యలహరిలోని 43వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటాయి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం విందాం. ఈ శ్లోకంలో శంకరులు దేవి కేశపాసాన్ని వర్ణించారనమాట. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సర్వ కార్యం ఏమైతే మీరు ఏ కార్యాన్ని అయితే తలపెట్టుతూ ఉన్నారో ఆ కార్యము అవన్నీ కూడా జయం అవుతాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనకి ఇంకా సంఘంలో పలుకుబడి కావాలి అనుకుంటూ ఉంటాం కదా, ఇంకా అభివృద్ధి చెందాలి అనుకుంటూ ఉంటాం. మనల్ని అందరూ గౌరవించాలి, అందరూ మనతో మాట్లాడుతూ ఉండాలి, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం అవ్వాలి, వాళ్ళు మనల్ని చక్కగా ఆహ్వానించి మనతో కూడా మంచి అభివృద్ధి స్థాయిలో మనం ఉండాలి అని అనుకుంటే కనుక ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉన్నారనమాట. అయితే ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. ధునోతు ద్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్నస్మే బలమతన వాటి విటపినాం. ఇది శ్లోకం అనమాట. ఈ శ్లోకం ఏ విధంగా పదవిభాగం చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాం. ధునోతు ద్వాంతం నహ తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజం ఉపలబ్ధుం సుమనసః వసంతి అస్మిన్ మన్యే జలమతన వాటి విటపినాం. ఈ విధంగా పదవిభాగము చేసుకుని చదువుకోవాలి. ఇక టీకా గురించి అయితే విందాం. హే శివే, ఓ పార్వతి, యదీయం ఏ నీ కేశములకు సంబంధించిన సహజం స్వభావ సిద్ధమైన సౌరభ్యం పరిమళమును ఉపలబ్ధుం పొందుటకు బలమథన వాటి విటపినాం. బలమథన బలాసురుని సంహరించిన ఇంద్రుని యొక్క వాటి విటపినాం నందనోద్యానములోని కల్పవృక్షముల యొక్క సుమనసః పుష్పములు అస్మిన్ ఈ నీ కేశబంధమునందు వసంతి వసించుచున్నవి, అలంకరించి యున్నవి, మన్నే భావించుచున్నాను అటువంటి తులిత దళితేంద్రియవరవనం, తులిత పోలికగా తీసుకొనబడిన పోల్చబడిన, దళిత వికసించిన, ఇందీవరవనం నల్ల కలువలు సముదాయము కలిదియు, ఘన స్నిగ్ధం మేఘమున వలె దట్టమైనదియు అంటే చిక్కనైన, సుగంధ తైలముతో శోభిల్లినది వలె ననుపైనదియు, శ్లక్ష్ణం మృదువైనదియు అయిన తవ నీ యొక్క చికుర నికురుంభం కేశముల సమూహము కేశపాసము, నహ మా యొక్క ద్వాంతం చీకటిని అజ్ఞానమనే చీకటిని, ధునోతు పోగొట్టుగాక. వల మదనాటి అని పాఠాంశంలో కూడా ఉంది, వల మదనాన్ని కూడా చదవచ్చు అనమాట. ఇక్కడ తాత్పర్యం గురించి అయితే మనం విందాం. తల్లి పార్వతీదేవి అప్పుడే వికసిస్తున్న నల్ల కలువల సమూహంతో సాటి అయినదియు మేఘము వలె దట్టమై నునుపై సుగంధ తైలముతో కూడిన విధంగా మెత్తనిదియు అయిన నీ శిరోజములు సమూహము కేశపాసము మాలోని చీకటిని అజ్ఞానాంధకారాన్ని పోగొట్టుగాక. నీ కేశములకు సహజంగా ఉన్న సుగంధాన్ని తాము పొందడానికేమో బలుడనే రాక్షసుని చంపిన ఇంద్రుని యొక్క నందనోద్యానములో ఉన్న కల్పవృక్షము పుష్పములు నీ కేశ సమూహాన్ని చేరి అక్కడ ఉంటున్నాయని నేను భావిస్తూ ఉన్నాను. ఇక వివరణ గురించి అయితే విందాం. ధునోతు ద్వాంతం నహ, ద్వాంతము అంటే చీకటి, నహ అంటే ద్వాంతం అంటే మాలోని అజ్ఞానము అనే చీకటిని దునోతు అంటే పోగొట్టుగాక అని భావము. దేవి కేశపాసాన్ని ధ్యానం చేస్తే అజ్ఞానాంధకారం పోతుందని సారాంశం. దేవి కేశములు మా అజ్ఞానాంధకారాన్ని పోగొట్టాలని ప్రార్థన. నల్లని కేశములు అంధకారాన్ని పోగొట్టడం ఇక్కడ విశేషం. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, మన కేశమునకు కోరికలకు కేశములు వెంట్రుకలు ప్రతీకలట. అమ్మవారి కబరిబంధ దర్శనముతో మన పాపం వల్ల అజ్ఞానం వల్ల ఏర్పడే కేశములు కర్మబంధం తొలగింపబడి హృదయము పరిశుద్ధమై ప్రజ్ఞానవంతమవుతాము అనే సూచన ఈ శ్లోక భావంలో అంతర్లీనంగా కనిపిస్తుంది. తులిత దళితేంద్రియవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చిగుర నికురుంబం తవ శివే. శివుని భార్య శివే అంటే పార్వతి అని సంబోధనము. తవ చికుర నికురుంబం అంటే నీ యొక్క కేశములు సమూహము అనగా నీ కురులు దళితేందీవరవనం అంటే వికసించిన నల్ల కలువలు తోటలో తులితం అంటే పోల్చదగినవిగా ఉన్నాయి. దేవి యొక్క కేశములు నల్ల కలువలు తోటవలే దట్టంగా నల్లగా ఉన్నాయట.
ఉన్నాయన్నమాట. అలాగే దేవి కేశములు ఘనస్నిగ్ధం అంటే కారు మేఘముల్లా నల్లగాను, స్నిగ్ధం అంటే సుగంధ తైలము రాసుకున్నట్లు చిక్కగాను ఉన్నాయి. అలాగే శ్లక్ష్ణం అంటే మృదువుగా ఉన్నాయి. అమ్మ శ్రీదేవి, నీ కేశములు నల్ల కలువల తోటలో పోల్చదగ్గట్టుగా ఉన్నాయి. కారు మేఘల్లా నల్లగా ఉన్నాయి. సుగంధ తైలం రాసుకున్నట్లు నున్నగా ఉన్నాయి, మృదువుగా ఉన్నాయి. ఇక్కడ దేవి కేశపాసము నల్ల కలువలు తోట వలె అందంగా ఉంది. కానీ అవి ఉషకాల ప్రకాశంతో ప్రకాశించి మాపటి వేళ వచ్చే చీకట్లను తొలగిస్తాయట. నల్లని కేశములు తెల్లగా మెరిసి నల్లని చీకట్లను తొలగించడం విశేషం. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసః. సుమనసః అంటే పుష్పములు. కల్పవృక్షపు పుష్పములు శ్రీదేవి కేశపాసానికి సహజంగా ఉన్న పరిమళాన్ని తాము పొందాలని దేవి కొప్పులో ఉంటున్నాయట. సౌరభ్యం అంటే పరిమళం. దేవి కేశపాసానికి ఉన్న పరిమళము సహజమైంది. కల్పవృక్షానికి ఉన్న పుష్పాలకు అటువంటి సహజ పరిమళం లేదు. అందుకని ఆ కల్పవృక్షపు పుష్పములు దేవి కేశపాసానికి ఉన్న సౌరభ్యాన్ని ఉపలబ్ధం అంటే పొందాలని భావించాయి. అమ్మవారి కేశములకు సహజ సుగంధము ఉన్నదని పరమేశ్వరుడే చెప్పాడని కలువలు తెలిపారు. వసంత్యస్మిన్ మన్యే బలమతన వాటి విటపినాం. బలమథనుడు అంటే బలాసురుని చంపిన దేవేంద్రుడు బలమథనుడు అని పాఠాంతరంలో కూడా ఉంది. ఆ విధంగా కూడా మనం చదువుకోవచ్చు. ఈ బలాసురుని క్షీరసాగర వదనానంతరం బలి చక్రవర్తితో జరిగిన యుద్ధంలో దేవేంద్రుడు చంపాడు. బలాసురుడు బలి యొక్క సేనాధిపతి. వభయో రభేద వ బలకు తేడా లేదు. వలమదన వాటి విటమినాం అనే పాఠంలో వాకారంతో వృత్యానుప్రాస సౌందర్యం సిద్ధిస్తుంది. బలమధునని వాటి విటపములు అంటే దేవేంద్రుడి తోటలో చెట్లు అనగా కల్పవృక్షములు. ఆ కల్పవృక్షాల పూలు అస్మిన్ వసంతి అంటే దేవి కొప్పులో నివసిస్తున్నాయని, మన్యే అంటే భావిస్తున్నానని ఆచార్యులు చెప్పారు. దేవతలు దేవికి కల్పవృక్షాల పూలతో పూజ చేస్తారు. అందువలనే అవి దేవి కొప్పులో ఉన్నాయి. కానీ కల్పవృక్షం పూలు దేవి కొప్పుల్లో ఉండడానికి గల కారణాన్ని శంకర్లు ఇలా ఊహించారు. దేవి కొప్పులోని వెంట్రుకలకు సహజ పరిమళం ఉంది. ఆ పరిమళాన్ని పొందాలని ఆ కల్పవృక్ష పుష్పములు భావించాయి. అందుకే అవి దేవి కొప్పులో నిత్య నివాసంగా ఉంటున్నాయని శంకర్లు ఊహించారు. పార్వతీ కేశములు సహజ సుగంధ సహితములు. పార్వతీదేవి కేశపాసము సహజ సుగంధము కలదని దూర్జటి మహాకవి కూడా కాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర మహత్యంలో ఇలా చెప్పారు. శివుడు సింధురరాజ గమనాద మెల్ల బంధంబు సహజ గంధంబు అని కవిత చెప్పాడు. ఆ మాటను నత్కీరుడు అనే కవి తప్పు పట్టాడట. అప్పుడు శివుడే స్వయంగా సభకు వచ్చి గిరిత నాయానకచ భారంబు సహజ గంధంబు అని వివరించి చెప్పి తన మాటను తప్పుపట్టిన నత్కీరుని శపించాడట. ప్రస్తుత శ్లోకంలోని వర్ణన పై గ్రంథంలో పార్వతీకేశపాసాన్ని సహజ గంధము కలదానిగా చెప్పిన భావంతో సరిపోలుతుంది. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, ఈశ్వరుడు సింధురరాజ గమనార్థ మెల్ల బంధంబు అనగా గజరాజు వలె నడిచే స్త్రీల కొప్పులో వెంట్రుకలు సహజ గంధంబు అనగా సహజంగానే సువాసనగా ఉంటాయని కవిత్వం చెప్పాడు. స్త్రీల కొప్పులో వెంట్రుకలు సహజంగా సువాసనతో ఉంటాయనడం లోక విరుద్ధమని నత్కీరుడు తప్పుపట్టాడు. అప్పుడు శివుడే స్వయంగా సభలోకి వచ్చి గిరితనయ కచభారంబు అనగా పార్వతీదేవి కబరి బంధము సహజ గంధము అనగా సుగంధ ద్రవ్యాలు ఏమీ లేకపోయినా సహజంగానే సువాసన కలిగి ఉంటుందని తన అనుభవాన్ని వెల్లడించి నత్కీరుని నోరు మూయించాడన్నమాట. ఇక మనము ఈ శ్లోకానికి అర్థాలు, తర్వాత టీకా, ప్రతి లైన్కి కూడా వివరణ అనేది విని ఉన్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకానికి ఎన్నిసార్లు జపం చేయాలి, ఎన్ని రోజులు చేయాలనేది విందాము. ఇక్కడ 40 రోజులైతే మనము స్వామి అమ్మవారిని పూజించవలసి అయితే ఉంటుంది. రోజుకి 3000 సార్లు అయితే పఠించాలన్నమాట ఈ శ్లోకాన్ని. అయితే అమ్మవారికి తేనె నైవేద్యం పెట్టవలసి ఉంటుంది. మనము విన్నాం కదా శ్లోక పారాయణ ఫలితము సకల జన వశీకరణ లాభం అన్నమాట. ఎవరైతే మనము ఎవరైతే మనలతో మంచిగా మాట్లాడాలి, ప్రేమగా ఉండాలి, మనం చక్కగా ఉండాలి, వాళ్ళతో మనం అందరూ కూడా సంఘంలో ఒక పలుకుబడి రావాలి, అభివృద్ధి చెందాలి అంటే కనుక మనం ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే అమ్మవారు మనల్ని అభివృద్ధి స్థాయిలో ఉంచుతుంది అని చెప్తూ ఉన్నారనమాట. అందరూ మనకి వశీకరణం అంటే అందరూ మనల్ని బాగా చూస్తారు అని అర్థం అనమాట. ఈ విధంగా అందరూ మన ప్రేమతో మనల్ని ఆదరిస్తారు అని అర్థము. అందరూ చక్కగా ప్రేమగా ఆదరణగా మనల్ని చూస్తారని అర్థం అనమాట. ఈ విధంగా సౌందర్య లహరిలోని 43వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 44వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.